ఉరుకుల పరుకుల జీవితంలో మానవుడు ఏ ఆహారం తీసుకుంటున్నాడో తెలియనటువంటి పరిస్థితి. బయట ఉన్నటువంటి పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం ఉన్నటువంటి కాలానికి అనుగుణంగా జంక్ ఫుడ్లుకి బాగా అలవాటు పడినటువంటి నేపథ్యంలో వివిధ ఆరోగ్య సమస్యలతో మానవుడు సతమతమవుతున్నాడు. ఈ తరుణంలోనే తిరుపతిలో ప్రత్యేకంగా మిల్లెట్ ఫుడ్స్తో ఒక హోటల్ అందుబాటులోకి వచ్చింది. ప్రస్తుతం మనము తిరుపతిలో ఉన్నటువంటి అన్నారావు సర్కిల్ వద్ద తోషన్ హెల్తీ ఫుడ్స్, ఇది కంప్లీట్గా పర్యావరణాన్ని గుర్తించే విధంగా, ఏదైతే ఇక్కడికి వచ్చేటువంటి వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించే విధంగా కూడా వీళ్ళు కంప్లీట్గా పూర్వం ఎలాగైతే మన అవ్వాతాతలు మట్టి పాత్రల్లో వంటలు చేస్తుంటారో అదే తరహాలోనే వీళ్ళంతా కూడా ఇక్కడ ఈ హోటల్లో వంటలు చేసి ఇక్కడ వస్తున్నటువంటి కస్టమర్లకి అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కంప్లీట్గా ఏదైతే వీళ్ళు పండించేటువంటి millets ఏదైతే ఉంటాయో వాటి ద్వారానే ఇక్కడ కంప్లీట్గా అంటే ఏదైతే ఎరువులు లేనటువంటి ఈ యొక్క ఆహారాన్నే ఇక్కడికి వచ్చేటువంటి కస్టమర్స్కి అందిస్తూ కంప్లీట్గా ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క హోటల్ని అయితే నడుపుతున్నారు. అంటే తోషన్ హెల్తీ ఫుడ్కి సంబంధ సంబంధించి దాదాపు నాలుగు నెలలు అయింది ఒక హోటల్ ప్రారంభించి. ఉదయం టిఫిన్తో పాటు మధ్యాహ్నము ఇటువంటి ragi sankati కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి కొర్రలు, సాములు, అదేవిధంగా దుంపుడు బియ్యంతో ఆహారాన్ని అందించేటువంటి ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. సాయంత్రం వేళల్లో కూడా వివిధ రకాలైనటువంటి ఫుడ్స్ ఏవైతే ఉంటాయి అంటే ఈవినింగ్ స్నాక్స్ రూపంలో తీసుకునేటువంటి ఆహారాన్ని కూడా కంప్లీట్గా ఒక ఏదైతే millets అంటే ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని వీళ్ళు అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ కారణంగానే తిరుపతిలో ఈ హోటల్ ఒక ప్రత్యేకతను సంతరించుకుందని చెప్పుకోవచ్చు. మనతో పాటు హోటల్ నిర్వాహకులు రోహిత్ ఉన్నారు. అంటే ఈ ఆలోచన ఎలా పుట్టిందండి? అంటే గడిచినటువంటి ఈ ఒక కాలాన్ని అనుగుణ అనుగుణంగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మేరకు చాలామంది జంక్ ఫుడ్స్ తింటున్నారు. అంటే వాళ్ళ జీవన ప్రయాణంలో బిజీ లైఫ్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఎక్కడ ఏ ఆహారం దొరికితే ఆహారం తీసుకునేటువంటి ప్రయత్నం, ఆ ఆహారం తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారు. కానీ ఈ హోటల్లో ఉన్నటువంటి ఆహార సంబంధించినటువంటి మన ఐటమ్స్ చూస్తే కంప్లీట్గా ఇది మీరు తయారు చేసినటువంటి కొన్ని millets కావచ్చు, అంటే వస్తున్నటువంటి కంప్లీట్గా ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తారు. అసలు ఈ ఆలోచన ఎలా తట్టిందంటారు?
కరోనాకి ముందు, కరోనా తర్వాత అన్నట్లు చాలామంది లైఫ్స్ మారిపోయాయి. మనం కరోనాకు ముందు కూడా మనము మా ఇంట్లో ఏం చేస్తామంటే మేము పండించుకున్న ఫుడ్డే తింటాం. ఆ millets కావచ్చు, రైస్ కావచ్చు, మనము చేసిన ఫుడ్సే. అంటే నేనేంటంటే ఏది కూడా కొత్త ఎక్స్పెరిమెంట్ చేయాలనేది చాలా ఉత్సాహంతో ఉంటాను.
నేను నా సొంత పొలంలో millets పండించడం, తర్వాత వచ్చేసి షుగర్ ఫ్రీ రైస్ చిట్టి ముత్యాలు అవి కూడా పండించాను. ఇలాగా పండించి వీటిని మనము మా మామ నేను ఆలోచించి ఒక హోటల్ స్టార్ట్ చేద్దాం మిల్లెట్స్తోనే అని చెప్పేసి మా మామ వాళ్ళ ఇంట్లో మేము అంతా తినేది millets, తర్వాత బ్రౌన్ రైస్, ముడి బియ్యమే తింటాం అన్నమాట. కాబట్టి హ్యాపీగా హెల్తీగా ఉంటున్నాం. ఇది పది మందికి మనం ఇవ్వాలి, సొసైటీకి మన వంతు కృషి మనం చేయాలి అనేసి స్టార్ట్ చేయడం జరిగింది.
అంటే అన్ప్రాఫిటబుల్గా మీరు ఈ హోటల్ని నడుపుతున్నారు, అంటే కంప్లీట్గా ఒక సర్వీసు, అదేవిధంగా నలుగురికి కొంత ఆదర్శంగా నిలుద్దామనేటువంటి ఆలోచనతో మీరు చేస్తున్నారు.
ఖచ్చితంగా
అంటే ఈ ఒక్క మీరు అమ్మేటువంటి ఫుడ్ ఐటమ్స్ ధరలు ఎలా ఉంటాయండి?
ఇప్పుడు మనం వాడే ఆయిల్స్ కానీ, తర్వాత వచ్చి దీనికి వాడే ఇంగ్రీడియంట్స్ రైస్ కానీ, ముడి బియ్యం కానీ, రెడ్ రైస్ కానీ, millets కానీ అన్నీ కూడా హై ప్రైజెస్. ఇప్పుడు సపోజు మనం బయట హోటల్స్ తీసుకుంటే రేషన్ బియ్యము ఇరవై నుంచి ముప్పై కిలో ముప్పై రూపాయలు లేదా యాభై వరకు ఉంటుంది. మనం వాడేది వంద రూపాయలు కిలో రైస్ కావచ్చు, millets కావచ్చు, అన్నీ హై రేట్స్ అన్నమాట. ఇంకా గ్రౌండ్